గుంటూరు నగరవాసుల రాకపోకలకు కీలకమైన శంకర విలాస్ నూతన వంతెన నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు శంకర విలాస్ నూతన వంతెన నిర్మాణ పనులను నగర మేయర్ కోవెలముడి రవీంద్రతో కలిసి పెమ్మసాని పరిశీలించారు జీఎంసీ ఆర్ఎండ్వీ అధికారుల సమన్వయంతో యుద్ద ప్రాతిపదికన వంతెన పనులు చేస్తున్నామన్నారు ఇదంతా మనం ఆపేయటం వల్ల చాలా ట్రాఫిక్ బ్లాక్ అవుతా ఉంది మనం అందరం టూ ఇయర్స్ లోపు టార్గెట్ పెట్టుకున్నాం దీన్ని కంప్లీట్ చేయడానికి ఎక్కడా దీనికి ఇబ్బందులు రాకుండా అందరినీ కోఆర్డినే అంతా బాగా కోఆర్డినేట్ చేసుకుంటున్నారు యాక్చువల్గా ఇప్పుడు మేయర్ గారు కమిషనర్ గారు ఆర్ అండ్ బి వాళ్ళు అందరూ చక్కగా కోఆర్డినేషన్ నడుస్తుంది వర్క్ కూడా స్పీడ్గా అవుతుంది అయితే ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న అక్కడక్కడ పోల్స్ కానీ లేకపోతే పెద్ద పెద్ద బిల్ బోర్డ్స్ ఇవన్నీ ఉన్నాయి సెంటర్ లో రైల్వే బ్రిడ్జ్ ని పడగొట్టడం కట్టడమే మోస్ట్ కాంప్లికేటెడ్ దానికి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి అవి అదే విధంగా ఇక్కడ రైల్వే వాళ్ళకి సంబంధించినటువంటి ల్యాండ్ ఉంది రైల్వే వాళ్ళ రూల్స్ ప్రకారం వాళ్ళ ల్యాండ్ తీసుకోవాలంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్ గా ఇంకో ప్లేస్ లో ల్యాండ్ మాత్రమే చూపించాలి మిగిలిన వ్యాపారస్తులు మనం టీడీఆర్ బౌండ్ అవన్నీ ఇవ్వచ్చు కానీ రైల్వే వాళ్ళ దాంట్లో లేదు మనం ఇచ్చే ల్యాండ్ కూడా వాళ్ళు రైల్వే బోర్డు వాళ్ళు అప్రూవ్ చేయాలి ఇదంతా మళ్ళీ ఒక బ్రిడ్జ్ తెచ్చినంత ప్రాసెస్ ఉంది సో అక్కడ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయేమో అవన్నీ చూసుకుంటా ఉన్నాం అన్ని చూసుకొని సాధ్యమైనంత వరకు డే అండ్ నైట్ వర్క్ చేసి ఎంత ఫాస్ట్ గా వీలైతే టూ ఇయర్స్ టార్గెట్ పెట్టుకున్నా ఎంత ఫాస్ట్ గా వీలైతే అంత ఫాస్ట్ గా చేసి ప్రజలకి అందుబాటులో తీసుకొస్తాం